మహబూబ్ నగర్ నుంచి బయలుదేరిన తర్వాత ఒక ఏం స్వామి, టైర్కి ఇన్నిగానం రాళ్ళు పట్టినాయి. దీక్ష కంప్లీట్ చేసుకొని నా ఊరికా నుంచి అయితే బయలుదేరినాము. ఇప్పుడు ఇంకో దగ్గర అన్లోడింగ్ పాయింట్ ఉంది. పోయే దారిలోనా, పోయినాక డైరెక్ట్ గోదాం కాడ దింపుకుంటాడా ఏమో అర్థమైతలేదు. ఇందాక ఏమన్నాడు సార్?
మధ్యలోనే దింపాలి, 200 బ్యాగులు అన్నాడు సార్.
మధ్యలో 200 అంటే ఇంకా 200 బ్యాగులు ఉంటాయి కదా సార్. మరి 100 బ్యాగులు లేదా? ఇది నా గోదాము లేకపోతే ఇక్కడ ఇక్కడనే చెయ్యి చూపించారు మనకు. ముందర లెఫ్ట్ ఎట్లా స్వామి?
లోపలికి పోవాలి. రివర్స్.
రివర్స్లోనా? మూడో ప్లేస్లో దింపుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నాలుగో ప్లేస్, ఇక్కడ డైరెక్ట్ గోదాం అంట. ఇందాక థర్డ్ టైం అన్లోడ్ చేయడానికి పోయింది, అది గోదాం అనుకున్నాము, కానీ గోదాం కాదంట, అది ఒక షాపు. సో ఆ షాప్లో కూడా 200 బస్తాలు ఏమో అన్లోడ్ చేయించుకున్నారు. సో ఇప్పుడు గోదాం దగ్గరకు వచ్చినాం. ఇగో ఇక్కడ. మూడోసారి అన్లోడింగ్ పాయింట్లో మన బండి పెట్టిన తర్వాత అయితే అన్లోడింగ్ది వీడియో తీయలేదు. ఎందుకంటే మనకు ఈ ట్రిప్ వచ్చేసి ఆడ కొంచెం ఆడ కొంచెం అన్లోడ్ అయ్యేసరికి నాకు అక్కడ వీడియో అయితే తీయాలనిపించలే. సో అంతేకాకుండా ఈ మహబూబ్ నగర్ ట్రిప్లో మనకు వచ్చిన తిప్పలు అయితే ఇదే అనమాట. సో ప్రతి ఒక్క అన్లోడింగ్ పాయింట్ వచ్చేసి మెయిన్ రోడ్కు దగ్గరలోనే గల్లీలో పెట్టాల్సి వచ్చింది, అది కూడా రివర్స్లో పెట్టాల్సి వచ్చింది. సో ప్రతి ఒక్కతోని మనము రోడ్ దగ్గర బండి కట్ చేసుకొని రివర్స్లో పెడుతుంటే ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయింది. సెకండ్ టైం వెళ్ళినప్పుడు అయితే 10 కిలోమీటర్ల లోపలికి వెళ్ళినాం కదా మనం ఒక విలేజ్లోకి. సో అక్కడ రోడ్డు బాగాలేక అక్కడ కూడా మస్తు ఇబ్బంది పడ్డాము. సో ఇప్పుడు ఫోర్త్ టైం ఇంక గోదాం దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా 100 బస్తాలు ఉన్నాయి మనకు ఖాళీ అయ్యేటివి. సో ఇక్కడ 100 బ్యాగులు అన్లోడ్ చేయించుకొని ఇంకా ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ మనకు ఎక్కడ లోడింగ్ పడుతుందో చూడాలి. సో బండి అన్లోడ్ అయిపోయింది, బయటికి వస్తుంది. లోపల వీడియో తీయడానికి లేదనమాట, వీడియో తీయకూడదు. సో అందుకని చెప్పి తీయలే.
సో ప్రజెంట్ మనం మహబూబ్ నగర్ దగ్గర ఉన్నాము. మనకి ఇక్కడ అన్లోడింగ్ అయిపోయింది కదా. సో ఇక్కడ నుంచి మనము కోస్గి మీది నుంచి కొడంగల్ వెళ్తాము. మట్టి లోడింగ్ వచ్చింది మనకి ఇప్పుడు. ఇక్కడ గేటు పడ్డట్టు ఉంది, ట్రైన్ వచ్చేటట్టు ఉంది. నాకు తెలిసి కృష్ణ ఎక్స్ప్రెస్ అయి ఉండొచ్చు. కృష్ణ ఎక్స్ప్రెస్ ఇట్లనే ఉంటుంది. ఒకసారి తిరుపతి పోయినప్పుడు సేమ్ టు సేమ్ ఉండదు కృష్ణ ఎక్స్ప్రెస్ ఇట్లనే. ఎక్కడ ట్రాఫిక్ స్వామి? సో ప్రజెంట్ వచ్చేసి మనం కొడంగల్ దాటిన తర్వాత ఒక 10 కిలోమీటర్ల దూరం వచ్చిన తర్వాత ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ ఉంది వెనకల సైడ్. సో ఇక్కడ బండి ఆపుకున్నాము. సో ఎందుకంటే మహబూబ్ నగర్ నుంచి బయలుదేరిన తర్వాత ఒక రెండు మూడు గుళ్ళు చూసినాం, కానీ అక్కడ నీళ్ళు లేకుండే స్వామి స్నానం చేసుకొని పూజ చేసుకోనికి. సో అందుకని చెప్పేసి ఇక్కడ వచ్చిన తర్వాత ఇంకా ముందరికి వెళ్తే మళ్ళా లేట్ అయిపోతుంది, అక్కడ నీళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు అని చెప్పేసి ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ దగ్గర ఆపుకొని స్నానం చేసుకొని స్వామి క్యాబిన్లోనే పూజ చేసుకున్నాడు. సో పూజ కంప్లీట్ అయిపోయింది. సో ఇక్కడ నుంచి
ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ స్వామిని, ఒక స్వామిని, స్వామి వాటర్ ఉందంటే ఆ స్వామి పాపం బోర్ వేసిండు. బోర్ వేసినాక ఇక్కడనే బట్టలు, అదొక అక్కడ బట్టలు ఆరేసిన.
పరిస్థితి ఏంటి స్వామి ఇప్పుడు ప్రజెంట్?
ఉప్మా అల్పారం చేసుకున్నాం.
అల్పారం ఏమో కానీ డీజిల్ సంగతి ఏమైంది?
ఫోన్ ఎత్తలేడు, రికార్డింగ్ పెట్టినా.
సో ఇక్కడ డీజిల్ వేయించుకోవాలి. డీజిల్ పోపించుకొని ఇక్కడ నుంచి అట్లనే ఇక స్వామి అల్పారం కూడా చేసుకునేది ఉంది. అల్పారం ప్రిపేర్ చేసుకొని సో ఏం చేద్దాం స్వామి అల్పారం?
వీలైతే ఇక్కడనే అనుకోని పొద్దుగాల 4 గంటలకు లేచుకోను, ఇక్కడనే మళ్ళీ స్నానం చేసుకోండి.
అంటే డీజిల్ పోయకపోతేనా ఎట్లా?
ఏదో ఒకటి చేసి.
డీజిల్ పోపియకపోతే ఇక్కడ వండుడు, డీజిల్ పోస్తే కనుక వెళ్ళిపోవడే అల్పారం చేసి.
వెళ్ళిపోవాలి.
సో అది పరిస్థితి. బండి టైర్లు చెక్ చేద్దాం సార్ ఒకసారి. ఇట్లా చెక్ చేసుకుంటూనే ఉంటాము ఎప్పటికప్పుడు. లెఫ్ట్ టైర్లు బాగానే ఉన్నాయి కదా స్వామి? ఈడ చూడు ఎంత పెద్ద రాయి ఉందో.
చూస్తున్నా, రాయి చూస్తావా చూడవా, భైరాభిషేకం చేయాలనా అని.
ఏం స్వామి టైర్కి నియానం రాళ్ళు పట్టినాయి? ఇందాక వచ్చిన రోడ్ కూడా మరీ దారుణంగా ఉన్నది. మనం వీడియో తీయలేదు కానీ ఏం స్వామి జరసేపు ఇట్లా వండుకుందామని నేను అడ్డమరి ఎన్నో లేదు, ఎత్తేసి ఎత్తేసినావు.
ఆడ ఉంది చూడు.
ఆ ఎత్తేసడానికి నాకు నిద్ర కూడా రాలేదు. మళ్ళీ ఏమనంటే బ్లూటూత్ చెవిలో పెడతావు, బ్లూటూత్ చెవిలో పెడతావు అని నన్ను.
ఏం చేస్తున్నావు అబ్బాయి కదా?
భైరాభిషేకం అవుతుంది.
చెప్పు స్వామి.
పా స్వామి, ఇంకా వాటర్ బాగా మరిగినాయి స్వామి. ఇప్పుడు ఉప్మా పోసుకుంటా ఇట్లా తిప్పుతుండు. కనిపిస్తలేదా అయ్యప్ప? వెరీ గుడ్, చాలా చక్కటి పని చేశారు అయ్యప్ప. ఇప్పుడే చేస్తున్నారా? ఎప్పుడు ఇట్లే చేస్తారా స్వామి? స్వామి, ఇప్పుడే చేస్తారా? ఎప్పుడు ఇట్లే చేస్తారా?
ఎప్పుడో ఒకప్పుడు.
ఒక్కసారి ఇక్కడ చూడండి, చూడండి అయ్యప్ప.
టైర్లు చెక్ చేసుకోవడం అయిపోయిన తర్వాత బండిలోకి వచ్చి స్వామికి అల్పాహారం కింద ఉప్మాని అయితే ప్రిపేర్ చేస్తున్నా. సో ఉప్మా ప్రిపేర్ చేయడం అయిపోయిన తర్వాత సో నేను స్వామి తినేసి అయితే ఇక్కడనే పండుకున్నాము. సో మనకు డీజిల్ వచ్చేసి మార్నింగ్ కొట్టిస్తామని చెప్పారు. రెండోది మనకు కూడా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత పెట్రోల్ బంకులు కానీ లేకపోతే టెంపుల్స్ దగ్గర నీళ్ళు కానీ లేకపోతే ఇబ్బంది అవుతుంది స్వామికి పూజకు పోదానికి. అందుకని చెప్పేసి మనం ఈ బంక్ దగ్గరనే వండుకొని పొద్దుగాల లేచిన తర్వాత పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత డీజిల్ కొట్టించుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాము. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ముందు ముందు వీడియో ఇంకా చాలా బాగుంటుంది. స్వామి తీయనాటిది. సో ఇప్పుడే డీజిల్ కొట్టించేసినాం. నైట్ నుంచి బంక్ దగ్గరనే వెయిట్ చేసినాం అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. సో ప్రజెంట్ వచ్చేసి మనము ఇక్కడ భారత్ పెట్రోల్ బంక్ దగ్గర ఉన్నాం కదా. నైట్ అంతా వచ్చేసి ఇక్కడనే రెస్ట్ తీసుకున్నాము. సో మార్నింగ్ లేచి స్వామి అయితే ఇక్కడనే స్నానం చేసుకొని పూజ కంప్లీట్ చేసుకుంటూ, సో నేను కూడా లేచేసి ఇక ఇక్కడనే ఫ్రెష్ అప్ అయిపోయినా. ఇక మన బండి అక్కడ ఉంది. డీజిల్ కూడా కొట్టించేసిన బండిలో. సో ఇక్కడ నుంచి మనం మోయిన్పేట మట్టి లోడింగ్కి వెళ్తాము. సో ఈ భారత్ పెట్రోల్ బంక్ దగ్గర అయితే స్వామి పొద్దుగాల లేచి స్నానం చేసేసుకొని పూజ కంప్లీట్ చేసుకుండు. తర్వాత నన్ను లేపిండు. సో నేను కూడా వెళ్ళి స్నానం చేసుకొని సో బండి దగ్గరికి అయితే వచ్చినాము. నేను స్నానం చేసుకుని వచ్చే లోపు స్వామి అయితే బండిలో డీజిల్ కొట్టించేసిండు. సో ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాము ఇక మనము. ఇప్పుడు మోయిన్పేట వెళ్ళాలి. మోయిన్పేట ఇక్కడ నుంచి మనకు ఒక 50 కిలోమీటర్లు వస్తుందా స్వామి? ఒక 50 కిలోమీటర్లు ఉంటుంది. ఇక్కడ నుంచి మోయిన్పేట వెళ్ళి అక్కడ మట్టి లోడింగ్ చేసుకొని, సో తర్వాత అన్లోడింగ్ ఎక్కడ పడుతుంది అన్నది తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోడింగ్ అయిన తర్వాత తెలుస్తుంది. సో ప్రజెంట్ మనం మన్నెగూడకి అయితే రీచ్ అయినాము. స్వామి ఆపుతావా ఇట్లా స్వామి? టిఫిన్ అయినా చేస్తా నేను. పండ్లు కూడా ఉన్నాయి, నువ్వు కావాలంటే ఇక్కడ పండ్లన్నా తీసుకోవచ్చు. ఆ స్వామి? ఆ?
వికారాబాద్
ఇగో మన్నెగూడ బస్ స్టాప్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ అంట. ఇగో అక్కడ కనిపిస్తుంది కదా, అది మన్నెగూడ బస్ స్టాప్. ముందర వికారాబాద్లో ఆపుకొని టిఫిన్ చేసి అక్కడ నుంచి బయలుదేరాలి ఇక.
ప్రజెంట్ వచ్చేసి మనం మన్నెగూడ వికారాబాద్ రోడ్డు మధ్యలో అయితే ఉన్నాము. సో పొద్దుగాల స్వామి క్యాబిన్లో పూజ కంప్లీట్ చేసుకున్నాడు కదా, అక్కడ దగ్గర టెంపుల్స్ ఏం లేకుండా అనమాట దర్శనానికి వెళ్ళడం కోసము. సో అందుకని చెప్పేసి మనం అక్కడ నుంచి బయలుదేరి కొంచెం దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ అయితే కనబడ్డది. సో ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకున్నాక తర్వాత నుంచి మనం బయలుదేరదాం అని చెప్పి అయితే స్వామి బండి ఆపిండు. సో ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే మేము బయలుదేరుతాము. సో ఇప్పటి వరకు మాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you so much అందరికీ. సో కొత్తగా మన వీడియోలు చూస్తున్న వాళ్ళు ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి వీడియోకి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే మా వీడియోస్ పట్ల మీ అభిప్రాయం ఏదైనా సరే ఒక కామెంట్ అయితే చేయండి. ఫైనల్గా అయితే మనం ఇక్కడ దర్శనం కంప్లీట్ చేసుకొని ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతున్నాము.
వికారాబాద్లోకి అయితే ఎంటర్ అయిపోయినాం మనము. ముందర హోటల్స్ ఉన్నాయా స్వామి? దాదాపు ఖాళీగా ఉండడం ఎందుకని ఆంజనేయ స్వామి దగ్గర టెంపుల్ దగ్గర పెట్టిన ప్రసాదం కొబ్బరికాయ తినేసిన. ఏడా స్వామి, ఈ హోటల్ వేయాలనా టిఫిను? లేనట్టుంది కదా స్వామి టిఫిను. అయ్యప్ప.
లేదా?
కనబడతలేదు ఉన్నట్టుగా. ఈడ ఉన్నాయి, ఈడ ఉన్నాయా కూరగాయలు? ఉన్నాయా స్వామి? దా మళ్ళీ తీసుకున్నా ఒకటే సార్.
అట్లే జరుగుపో స్వామి.
దా. చెప్పు స్వామి. వంకాయ సార్. కూరగాయలు కొన్ని ఉన్నాయి, ఇంకా మనం వాడలేదు, అవి అట్లనే ఉన్నాయి. నువ్వు టమాటాలు అయితే తీసుకో, కిలోనో 2 కిలోలు.
కొంచెం ముందుకు వచ్చిన తర్వాత బండి ఆపుకొని మనం వంటకు కావాల్సిన సరుకులు, ఆ తర్వాత నేను టిఫిన్ కూడా పార్సల్ తీసుకున్నా. అక్కడనే తినేయొచ్చు, కాకపోతే అక్కడ మన బండి వచ్చేసి షాప్ వాళ్ళకు బాగా అడ్డం అయిపోతుంది. సో వాళ్ళు బండి తీసే బండి తీసే అంటూ ఉంటారు. సో అందుకని చెప్పేసి అక్కడ పార్సల్ తీసుకొని కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మన బండిలో నీళ్ళు కూడా పట్టి పెట్టుకున్నాము. సో
ఆ స్వామి వీడికి చేస్తాడు. ఈ బాటిల్ మొత్తం నింపుకున్నాం అనుకో, 2 రోజులు వస్తుంది. 2 రోజుల వరకు పురుషత్. మళ్ళీ అక్కడ పోయినప్పుడు మనకేంటంటే అక్కడ నీళ్ళు డైరెక్ట్ పైపే బండ్లకు వస్తుంది. ఇక్కడ సూర్యాపేట అక్కడ పోయినప్పుడు పైపు బండ్లకు వచ్చినప్పుడు ఈజీగా పట్టుకోవచ్చు. ఇప్పుడు ఇట్లా మోసుకురావాలంటే ఈ క్యాన్ తోటి మోసుకురావాలి, పెద్దగా ఉంటుంది. రెండు క్యాన్లు ఒకటిన్నర పైన పడుతుంది. రెండు బాటిల్ తెస్తే ఇది నింతది, చిన్న బకెట్ నింతది. తెస్తుందా అయ్యప్ప?
ఇప్పుడు ఒకటి పోసిన, ఇదో ఇంతే వచ్చింది. ఇంకొకటి పట్టినాం అనుకో, ఇది నింతది. ఆ బాటిల్ ఇప్పుడు తీసుకొస్తే ఈ డబ్బా నింతది, మళ్ళీ ఇందులో నీళ్ళు వస్తాయి స్వామి.
మొత్తానికి ఎన్ని స్వామి, 2-3 రోజుల తర్వాత ఇవాళ ఇచ్చినావు బండి. ఆ? నేను నడుపుతా, నేను నడుపుతా, నేను నడుపుతా.
అంటే నడపనని ఇంత లావున కూకుంటివి, నాకేమో నిద్ర ఘోరంగా వచ్చింది.
మోయిన్పేటకి 20 కిలోమీటర్ల దూరంలో ఉన్నాము. రోడ్డు చూస్తున్నారు ఎట్లుందో మొత్తం అంతా. కొద్దిగా దూరం బాగుంది, కొద్దిగా దూరం ఏమో మళ్ళీ మొత్తం తవ్వి విడిచిపెట్టి రోడ్ వేయడం కోసం. ఇట్లాంటి రోడ్లల్లో బండి నడపాలంటే తలకాయ నొప్పి. లోడ్ బండి అయితే జర సునాయాసంగా వెళ్ళిపోతుంది. ప్రజెంట్ వచ్చేసి మనము మైనింగ్ దగ్గరకు వచ్చేసిన మట్టి లోడింగ్ కోసము. మోయిన్పేటలో వశిష్ట మైనింగ్ ఇది. సో ఇక్కడ చూస్తారు కదా, ఇది కాంటా అన్నమాట. ఇక్కడ కాంటా ఉంది. ఇక్కడ కాంటా వేసుకొని పోయి పైన లోడింగ్ వేసుకొని, ఆ తర్వాత మళ్ళీ వచ్చి మళ్ళీ కాంటా వేసుకొని, ఆ తర్వాతనే మనము అన్లోడింగ్కి వెళ్ళాలి. సో ఇక బండ్లు వచ్చేసి మైనింగ్ వచ్చేసి అక్కడ పైన జరుగుతుంది. సో కనిపిస్తుందా అక్కడ? ఇక్కడ పైన జరుగుతుంది మైనింగ్, అక్కడ లోడింగ్ అవుతుంది. సో గడ్డ చూడండి ఎంత ఉందో. సో వర్షాకాలం అయితే బండ్లు మొత్తం జారుతూనే ఉంటాయి. సో వర్షాకాలంలో కూడా అందుకే వాతావరణాన్ని బట్టి బండ్లు లోడ్ చేస్తూ ఉంటారు. సో ఇదే అన్నమాట. ఇంకా పైకి వెళ్ళిన తర్వాత అక్కడ లొకేషన్ ఎట్లుంటుంది, ఆ మైనింగ్ అంతా ఎట్లుంటుంది అన్నది మీకు పూర్తి వీడియో తీసి చూపిస్తా మంచిగా. సో ప్రజెంట్ వచ్చేసి అయితే ఇక్కడ ఉన్నాము. సో ఇక్కడ ఎందుకు ఆగినామంటే ఇక్కడ వాటర్ ఫెసిలిటీస్ ఉన్నాయి. రెండోది మనకి ఇవాళ లోడింగ్ అయ్యేటట్టుగా అయితే లేదు. సో అక్కడ వాటర్ ఉన్నాయి, మనకు దీక్ష ప్రిపేర్ చేసుకోవాలన్నా స్వామి కోసము, సాయంత్రం మళ్ళీ అల్పాహారం ప్రిపేర్ చేసుకోవాలన్నా మనకు నీళ్ళతో జర అవసరం ఉంటుంది. రెండోది ముఖ్యంగా స్నానాలకు అవసరం ఉంటుంది. సో అందుకని చెప్పేసి మనము ఇక్కడనే బండి పెట్టుకొని ఇక్కడనే ఆగినాం.
ఫైనల్గా మనం మోయిన్పేటలో వశిష్ట మైనింగ్ దగ్గరికి అయితే వచ్చినాము. సో వీడియో కొంచెం లెంత్ అవుతున్నట్టుగా అనిపించి వీడియోని ఇక్కడితోనైతే స్టాప్ చేస్తున్నా. సో తర్వాత నెక్స్ట్ ఇక్కడ మోయిన్పేటలో అయిన లోడింగ్ కానీ, ఇక్కడ ఉన్న లొకేషన్స్ కానీ నెక్స్ట్ వీడియోలో హైలైట్ అంటే హైలైట్ వచ్చింది. అండ్ లొకేషన్స్ అన్నిటిని కూడా మంచిగా చూపించిన. సో నెక్స్ట్ వీడియో మిస్ కాకండి. ఈ వీడియోని అయితే పూర్తిగా చూసిన వాళ్ళకి thank you so much. So మా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి వెళ్ళండి. సో మరీ నచ్చినట్టయితే మాత్రం మా వీడియో పట్ల మీ అభిప్రాయం ఏదైనా సరే ఒక కామెంట్ అయితే చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata and bye bye. Thank you all.